బిగ్ బాస్ సీజన్ అయిపోయింది. కానీ కాంట్రవర్షియల్ అయితే ఆగట్లేదనమాట. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇమాన్యుయల్ కనబడట్లేదు, అండ్ తనుజ గారు కనబడట్లేదు ఎక్కడ. వీళ్ళ హవానే తగ్గిపోయింది. ఇప్పుడు డెమాన్ పవన్ ఒక వీడియో ఇందాక చూసిండనమాట, అందుకనే చేస్తున్నాను, ఎట్టున్నాను అట్టే చేస్తున్నాను అనమాట. కొంతమందిని ఏమీ చేయకపోయినా నచ్చుతారు, వాళ్ళే టాప్ 2లో ఉంటారు అన్నారు. అంటే అక్కడ ఏమి చెయ్యంది పవన్ కళ్యాణ్ కదా, ఇండైరెక్ట్గా బాగానే దెబ్బ కొట్టిండు అనిపించింది. టాస్క్ పరంగా అయితే బాగా ఆడాడు. ఒక చిన్న మైనస్ ఏంటంటే రీతు గారు తిరగడం వల్లనే మైనస్, అంతకుమించి ఏం లేదు పవన్లో. కళ్యాణ్ ఏం చేశాడు? 6 వారాలు హాయిగా ఖాళీగా జాలీగా ఎంజాయ్ తిరుగుతూ, తనుజ గారి చుట్టూ తిరుగుతూ, వాళ్ళ చుట్టూ తిరుగుతూ, వీళ్ళ చుట్టూ తిరుగుతూ అని ఇప్పుడు బేసిక్గా వచ్చిన కాంట్రవర్షన్ ఇవే. డెమాన్ పవన్ అంత క్లారిటీ, ఎవరు చెప్పినంత క్లారిటీగా చెప్పాడంటే ఆయనకి తెలుసు కదా అక్కడ ఉండి చూసేవాడికి. సో టాస్క్లు అయితే కొన్ని ఆడారు, కొన్ని నచ్చొచ్చు అంతే. ఏం ఆడాడు అనేది ఒక పాయింట్ అనమాట. తనుజ గారు ఏం ఆడారు అని మీరు కూడా అనొచ్చు. ఆమె ఆడింది, ఆమె ఆడేంతవరకు బాగానే ఆడింది. అసలు ఆ షో హిట్ అవ్వడం అంటే ఒక నలుగురు కారణంగా ఆ షో హిట్ అయింది అనిపించింది నాకు.
వాడి
ఇమానుయల్ ఒకళ్ళు, తనుజ గారు, డెమాన్ పవన్, సంజన గారు కంటెంట్.
సమున్నత స్థానాన్ని,
ఈమె అసలు ఈ పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి వచ్చాడంటే రివ్యూవర్ నుంచి వచ్చారు. The famous worst reviewer ఎవరు ఉంటున్నారు, గీతు రాయల్ అని, ఇంకా దాంట్లో ఇంకా చాలామంది ఉన్నారులేండి. సో ఈ బ్యాచ్ బ్యాచ్ లేపి లేపి పైకి కూర్చోబెట్టారు. ఇక జనాలు కూడా ఒక కార్డుని యూజ్ చేసి చక్కగా గెలిపించారు. ఓకే, ఇప్పుడు రైతు అయిపోయారు, ఇప్పుడు ఒక సోల్జర్ అయిపోయారు, నెక్స్ట్ డాక్టర్నో టీచర్నో ఇలా తీసుకొచ్చి పెడితే జనాలంతా వాళ్ళనే చేస్తారు. ఎందుకంటే ఒక కామనర్ గెలవాలని. సరే అందరు కామనర్ ఓకే, మరి సెలబ్రిటీలు పిచ్చోళ్ళ అంటే అక్కడ పోయి అన్ని వీక్స్ ఉండి ఆడి అన్ని చేసి వాళ్ళు అంటే పిచ్చోళ్ళ, వాళ్ళని ఎందుకు పిలిపించారు? అందరినీ కామనర్స్ అనే పెట్టేస్తే అయిపోయాయి కదా. సెలబ్రిటీ వల్ల ఫేమ్ కావాలి, కప్పు మాత్రం కామనర్స్కి ఇవ్వాలి, అంతే కదా. లాస్ట్ సీజన్ అంతే, అంతకుముందు సీజన్ అంతే. పల్లవి ప్రశాంత్ ఆయన సింపతి వల్లనే కప్పు తీసుకుని పోయిండు. ఏం చేశాడు? ఇప్పుడు మళ్ళీ ఎక్కడున్నాడో అదే పని చేసుకుంటాడు చక్కగా టాటర్ తోలుకుంటా. ఇప్పుడు ఈయన మళ్ళీ జాబ్ మానేస్తారు, ఇది మళ్ళీ ఎందుకు మానేస్తాడు? మానేస్తే మానేయచ్చు. సినిమా ఆఫర్లు ఏమైనా వస్తే చక్కగా సినిమాలు చూసుకుంటాడు, లేకపోతే ఇంట్లో కూర్చుంటాడు, ఏదో ఒక 4 ప్రమోషన్లు చేసుకుని డబ్బులు వస్తాయి. ఇక్కడ పోయి ఒక అక్కడి నుంచి ఫోటో దిగినా లక్షల్లో వస్తాయి. ఓకే, మరి సెలబ్రిటీని ఎందుకు? నేను అడిగేది ఏంటంటే సెలబ్రిటీని ఎందుకు తేయడం? ఓన్లీ కామన్ ఒక 15 మంది కామనర్స్ని లోపలేసేసి దాంట్లో ఉంచేస్తే అయిపోయాయి కదా. సెలబ్రిటీ పాపం వాళ్ళ సీరియళ్ళు వాళ్ళ షోలు వాళ్ళు చూసుకుంటారు కదా. వాళ్ళు పిచ్చోళ్ళలాగా వచ్చి ఇక్కడ అన్ని రోజులు ఉండి 105 డేస్ ఉండి వాళ్ళు ఆడి వాళ్ళు తిట్టించుకొని అందరితో వాళ్ళని అనవసరంగా వాళ్ళని ఎరుపప్పులు చేయకపోతే వాళ్ళని అలా ఉంచేసి చక్కగా కామనర్స్ బ్యాచ్ని తీసుకొచ్చి కూర్చోబెట్టండి. అప్పుడు బాగుంటుంది. ఒక లేడీకి కప్పు ఇవ్వరు. ఎటు తిరిగినా అబ్బాయిలకి ఇచ్చినప్పుడు అబ్బాయిలు అబ్బాయిలే ఉంచండి, అమ్మాయిలు ఎందుకు షోలో దండగ కాకపోతే అని నా అభిప్రాయం అదే. కామనర్స్ అంటే కామనర్స్ని ఉంచండి, ఒక 15 మంది దాంట్లోనే ఒక సీజన్ వీళ్ళు ఒక సీజన్ వాళ్ళని పెడితే బాగుంటుంది. పాపం సెలబ్రిటీని తీసుకొచ్చి వాళ్ళు పిచ్చోళ్ళలాగా వచ్చి సరే వాళ్ళకు రెవెన్యూస్ వస్తుంది, వీక్ ఇంత అని ఉంటుంది, ఓకే వాళ్ళు పర్వాలేదు. కానీ ఎందుకు పాపం కప్పు ఇయ్యనప్పుడు అన్ని రోజుల నుంచి ముందే చెప్పాను మీకు కప్పు ఇయ్యం, మీకు సరదాగా ఆడుకొని వెళ్ళిపోండి అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటారు. ఇవన్నీ ఆశలు పెట్టుకోరు కదా. బిగ్ బాస్కి వచ్చే డబ్బులు ఆయనకు వస్తుంది, వీళ్ళకి వచ్చే డబ్బులు వీళ్ళకి వస్తుంది. కానీ పాపం ఈ మధ్యలో ఎక్కువ ఎరుపప్పులు అయ్యేది సెలబ్రిటీలే అనిపించింది నాకు. తనుజ గారిని బాగా లేపారు, లేపి లేపి బాగా కింద పడేసిర్రు. డెమాన్ పవన్ గేమ్స్ బాగా ఆడిండు, సరే ఎంజాయ్ అంటే ఒక అమ్మాయి ఏదో ఉండటం ఓకే ఫ్రెండ్లుగా అది పర్లేదు. మరి కళ్యాణ్ ఎక్కడి నుంచి వచ్చాడో ఏమో, 4 వారాల్లో కళ్యాణ్ హై చేసి పడేసారు. తనుజ గారితో ఉండడం వల్లనే కొంచెం హై మంచిగా స్క్రీన్లు ఎక్కువ కానిచ్చిర్రు. ఇంకొకటి టాస్క్లు ఆడింటో ఆడిండు, కొన్ని టాస్క్లు ఆడిండు, మీకు కాదనట్లేదు. మైండ్ గేమ్ పెద్దగా పెట్టలేదు. జనాలు ఓ ఎగేసి ఎగేసి ఆర్మీ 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 వాళ్ళు చాలామంది సపోర్ట్ చేశారు. వాళ్ళనే ఒక 15 మంది 16 మంది తీసుకొచ్చి పెట్టేయండి. లేకపోతే టీచర్స్నో ఇంకొక కామన్ డాటర్లో మామూలుగా ఏదో పని చేసుకునే వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడితే బాగుంటుంది. నాకు అసలు నచ్చలేదు. నువ్వు అమ్మాయిలకి కప్పియ్యక సెలబ్రిటీకి ఏమీ లేదు. పాపం వాళ్ళు వచ్చి ఒక ఎరుపప్పులా కూర్చొని ఆడుకొని, ముందే చెప్పాలి మీరు మీకు కప్పు ఇయ్యం మేము వాళ్ళకే ఇస్తాం, మీరు చక్కగా ఆడుకొని వెళ్ళిపోయి జాలీగా ఉండండి అంటే అయిపోతుంది. పవన్ కళ్యాణ్ ఏం ఆడిండో అని ఇప్పుడు నేను అన్నీ చూసుకుంటే నాకు అనిపించింది ఏం ఆడిండు ఈయన, అసలు కామనర్గా గెలిచిండులే కానీ ఏం ఆడిండు. ఆ పిల్ల వల్ల ఫేమ్ వచ్చింది, గీతురాయలు శ్రీజ వీళ్ళందరూ సపోర్ట్ వల్ల కప్పు వచ్చింది అంటున్నారు. మరి ఈయన కష్టం ఇది, ఆడ కాని రావట్లేదే. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మేము కాదనట్లేదు, మేమందరం మిడిల్ క్లాస్ వాళ్ళే. బట్ గెలిచిన సంతోషమైనా సరే జనాల్లో ఆ వైబైనా ఉండాలి కదా. ప్రతి ఒక్కడు ఆయన ఆ అమ్మాయితో ఉండడం వల్ల కప్పు వచ్చింది, లేక ఇలాంటి ఏమంటారు వరస్ట్ రివ్యూవర్స్ వల్ల కప్పు వచ్చింది, వాళ్ళు హైప్ చేయడం వల్ల వచ్చింది, వీళ్ళంతా సపోర్ట్ చేయడం వల్ల. ఎక్కడ కాలేజీలు ఆడ చూసినా ఈయనే సపోర్ట్ చేయ, ఈయనే సపోర్ట్, అందుకనే వచ్చింది. జనాల్లో ఒక సింపతి అనేది యాడ్ అయిపోయింది. ఒక ఆర్మీ ఓకే, ఆర్మీ దేశం సేవ చేసిండు ఓకే, ఉన్నంత రోజులు చేసిండు, ఇప్పుడు తనకంటూ ఒక ఏముంది కాబట్టి వచ్చేసిండు, అది కాదనం. సో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఓకే, అది ఓకే. పల్లవి ప్రశాంత్ కూడా మనం అలానే అనుకున్నాం. ఏం చేసిండు లాస్ట్లో, నేను రైతు బిడ్డ రైతు బిడ్డ రైతు బిడ్డ అని రైతులను మోసం చేసి చక్కగా సో ఇప్పుడు మళ్ళీ అదే పని చేసుకుని బతుకుతుండు, అది ఓకే. ఇప్పుడు గెలిచిన ఆనందం కానీ లేకపోతే బయటికి వెళ్ళి ఏమైనా చేస్తున్నా అంటే కొన్ని కొన్ని ప్రమోషన్ చేస్తున్నా. ఆయన వెనకాల ఒక 10 బాడీగార్డులు, అసలు ఉందే ఎలక పిల్లంతా, ఆయనకేమో ఇంత. ఇప్పుడు ఈయన ఎన్ని చేస్తాడో. ఆ లైవ్లో కూడా ఏదో మాట్లాడుతున్నాడు, నేను తనుజ గారు సపోర్ట్ చేయలేదని అనలేదంటే ఆల్రెడీ ఆ వీడియోలో అన్నావు. గేమ్ వరకు సపోర్ట్ చేయలేదు, మిగతా చేసింది అని అన్నది. మళ్ళీ ఏమో సపోర్ట్ చేసింది. ఒక దాని మీద స్టాండ్ లేకుండా ఉంటే మరి పవన్ కళ్యాణ్ విన్నర్ అయినా మరి విన్నర్ మెటీరియల్ ఏడగా వచ్చిండో ఏమో అని అర్థం కాలే. అనవసరంగా నేను షార్ట్ వీడియో పెట్టిన, పవన్ కళ్యాణ్ విన్నర్ అయ్యాడని పెట్టిన, అది పెట్టకుండా ఉన్నా బాగుండేది అనిపించింది ఇప్పుడు. బట్ ఒక కామనర్ గెలిచాడు కదా అని ఒక ఫీలింగ్ ఎక్కువ ఉండే, అందుకనే పెట్టినా నేను ఆ రోజు. ఇప్పుడు చూస్తే ఇది ఏం చేసిండు ఈయన, అందరూ సపోర్ట్ చేసిన వల్ల గెలిచారంటున్నారు. బట్ చూద్దాం, చూస్తూ ఉంటే పాపం ఇమానుయల్ ఫేస్లో ఆ స్మైలే లేదు, మొత్తం దొబ్బే. ప్రతి ఒక్కళ్ళు తనుజ విన్నర్ అనుకున్నారు అక్కడ ఉన్న వాళ్ళంతా. పాపం వాళ్ళకేం తెలుసు బిగ్ బాస్లో అంత ఎర్రిపప్పులు చేస్తారు అందరినీ. అది ముచ్చట. పవన్ కళ్యాణ్ గెలవడం బాధ కాదు, ముందు ఏంటంటే సరైన దారిలో గెలవలేదనిపించింది. జనాలు ఓట్లు వేసారు కాదను, కానీ మధ్యలో వీళ్ళు ఏమంటారు, ఈ ఒక మాట అందాం అనుకున్నాను బాగోదులే, కానీ మధ్యలో ఈ కొంత ఒక పీపుల్స్ ఉన్నారు, రివ్యూ మేము రివ్యూ అని ఊ అనుకునే బ్యాచ్ ఒకటి ఉంది కదా, ఆ బ్యాచ్ గురించి మాట. ఈ బ్యాచ్ వల్లే ఆయన పేరు సగం పోయే. చాలామంది గెలిచినా సరే ఈ వీళ్ళ వల్ల గెలిచాడా అనే ఒక ఫీలింగ్ క్రియేట్ అయిపోయింది జనాల్లో. అది కావాలని గెలిపించారనే ఒక ఫీలింగ్ కూడా. సో ఒక అమ్మాయిని విన్నర్ చేయలేదు, ఎందుకంటే ఆ అబ్బాయిలే విన్నర్స్ అవుతారు మన బిగ్ బాస్ తెలుగులో. ఇది ఎక్కడ చూడిన అమ్మాయిలు చాలామంది కప్స్ ఇస్తున్నారు, మన దాంట్లో ఏమో అబ్బాయిలకే ఇస్తాం మేము, అబ్బాయిల రాజ్యాంగం నడుస్తుంది అంటారు అట్టుంది. పిలవకండి అసలు, నాకు తెలిసి సెలబ్రిటీనే పిలవకండి, కామనర్స్నే పెట్టుకోండి. వాళ్ళెందుకు వాళ్ళ కోసం అనవసరంగా చాలామంది చూసేవాళ్ళు ఉంటారు, పిలిచి పాపం వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ ఎర్రపప్పులు అయ్యి పాపం ఆడెళ్ళిపోతారు. ఎందుకు, ఓన్లీ కామనర్స్నే పెట్టండి, అదే బాగుంటుంది, చూడ్డానికి కూడా అందంగా చక్కగా ఉంటుంది. ఇది నేను మాట్లాడదాం అనుకున్నది అంతే. సో ఇంకొక 4 వీడియోలు వస్తుంది, ఇక ఫైనల్ వీడియో అంతే. బిగ్ బాస్ గురించి ఏం మాట్లాడను, మనం మిగతా వీడియోల గురించి మాట్లాడేసుకుందాం ఇక.